దేవుని యొక్క ఘనమైనటువంటి నామంన మీ అందరికీ వందనాలండి. ప్రార్థన చేసుకుందాం. జీవం గల దేవ, ఘనమైన తండ్రి, నీకు స్తోత్రాలు. మా అందరితో మీరు మాట్లాడండి, మా అందరికీ వినగల చెవులు ఇవ్వండి, గ్రహించగల హృదయాన్ని ఇచ్చి నడిపించమని యేసునామం అడుగుచున్నాను తండ్రి. సిలువలో ఆయన పలికినటువంటి మూడో మాట అండి. ఎంత బాధ్యతతో కూడినటువంటి మాట అండి ఇది. ప్రభుల వారు మరి చాలా సఫర్ అవుతూ కూడా ఆయన సిలువలో మరి ఆయన రక్తం కారుతుంది, ఆ చేతులకు మేకులు, కాళ్ళకు మేకులు, ఆ సిలువలో ఆయన సఫర్ అవుతూ కూడా ఆయన ఈ మాటను ఎలా పలకగలిగాడు అని మనం ఆలోచన చేయాల్సినటువంటి మాట అండి. యోహాను సువార్త 19వ అధ్యాయము 25వ వచనాన్ని చూద్దాం. ఆయన తల్లియు ఆయన తల్లి సహోదరియు క్లేపా భార్య అయిన మరియయు మగ్దలేని మరియయు యేసు సిలువ యొద్ద నిలిచి ఉండిరి. కొందరు స్త్రీలు, వారి పేర్లు ఇక్కడ వ్రాయబడి ఉన్నాయి. వాళ్ళు ఏం చేస్తున్నారంటే తన తల్లితో పాటు ఈ స్త్రీలు కూడా అక్కడ సిలువ చెంత నిలబడి ఉన్నారంట. సిలువ ఎత్త నిలబడి ఉన్నారంట. చూడండి, ఈ లోకంలో ఎక్కడ ఓ హై పొజిషన్లో ఉన్నా, ఎంత హై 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 పొజిషన్లో ఉన్నా, ఒక VVIP పొజిషన్లో ఉన్నా అంత ఆధిక్యత ఉంటుందో లేదో తెలియదు, కానీ యేసు ఒక పాదాల చెంత నిలబడడం అంతకంటే గొప్ప విషయం అండి. వీళ్ళు ఎంత మరి అక్కడ నిలిచి ఉన్నారంట, యేసు ఒక పాదాల చెంత సిలువ దగ్గర నిలబడి ఉన్నారంట. యేసు తన తల్లియు తను తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలిచి ఉండ చూసి, అమ్మ ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పాను. చూడండి, అక్కడ రక్తం కారుతుంది, చాలా గాయాలతో ఉన్నారు, మాట్లాడే అంత కూడా ఆయనకు ఆ శక్తి లేదు. కానీ ఆ తన బాధ్యతను ఏ విధంగా నిర్వహిస్తుందో ప్రభు చూడండి. యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడు దగ్గర నిల్చుట చూసి, అమ్మ ఇదిగో నీ కుమారుడు అంటే, మరి నేను చనిపోతున్నాను, మరి నేను తిరిగి లేస్తానని కూడా ప్రభుకు తెలుసు. అయినా మరి నా తల్లి ఎట్లా బ్రతుకుతుంది, ఒంటరిగా అయిపోతుంది నా తల్లి, నేను లేకపోతే ఎలా అని చెప్పి తన బాధ్యతను తన శిష్యునికి అప్పజెప్తూ ఉన్నాడండి. చాలా మంది లోకంలో తల్లి ఒక బాధ్యత తీసుకోలేరండి. చాలా మందిని చూస్తుంటే తల్లి ఇంట్లో ఉండద్దు, ఉంటే ఉండద్దు అన్నటువంటి రూల్స్ పెడుతూ ఉంటారు. తల్లిని పట్టించుకోరు. తల్లి ఎక్కడ పోయినా ఏమైనా కానీ లేకపోతే ఎక్కడైనా వదిలేయడము ఇలాంటివి చేస్తూ ఉంటారండి. కానీ ఇక్కడ యేసు ప్రభు అలా చాలా మంది ఉన్నారండి. అలా కాకుండా యేసు ప్రభు మరి నేను చనిపోతే నా తల్లి పరిస్థితి ఏంటి, నా తల్లి ఎట్లా అని చెప్పి ఆలోచించి ప్రభువు ఆయన మన తన తల్లి యొక్క బాధ్యతను శిష్యునికి అప్పచెప్తున్నటువంటి సందర్భం. తర్వాత శిష్యుని చూసి ఇదిగో నీ తల్లి అని చెప్పాను. చూడండి, శిష్యునితో కూడా మాట్లాడుతూ ఇదిగో నీ తల్లి అని చెప్తున్నాడు. ఇప్పటి నుంచి నేను ఇప్పుడు చనిపోయి తిరిగి లేస్తాను, నేను తండ్రి దగ్గరికి వెళ్ళిపోతాను, కానీ ఇప్పటి నుంచి నా తల్లి ఒక బాధ్యత నీకు అప్పచెప్తున్నాను, ఇదిగో నీ తల్లి అని చెప్పి అక్కడ మాట్లాడుతున్నప్పుడు అంట ఆ శిష్యుడు అప్పటి నుంచి కూడా తన తల్లిని తన ఇంట చేర్చుకొనెను అని ఉందండి. యేసు ప్రభు విషయము ఆలోచిస్తే ఆయన అంత సఫరింగ్స్లో కూడా తన బాధ్యతను నిర్వహిస్తున్నాడు. తన తల్లిని ఒంటరిగా విడిచిపెట్టద్దని తన బాధ్యతను, తన తల్లి యొక్క బాధ్యతను తన శిష్యునికి అప్పచెప్పినటువంటి ఆ మాటనండి ఈరోజు మనం ధ్యానం చేస్తూ ఉన్నాము. అతి ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభువే తన బాధ్యతను మరి నిర్వహించిన ప్రభువుని కలిగిన మనం కూడా మన బాధ్యతలను మనం నిర్వహించే బిడ్డలుగా ఉండాలి. లోకంలో చాలా బాధ్యతలు ఉంటాయండి. తల్లి బాధ్యత ఉంటుంది, తండ్రి బాధ్యత ఉంటుంది, భార్య బిడ్డల బాధ్యత ఉంటుంది. దేవుడు ఇక్కడ మనకు నేర్పిస్తున్న మాట ఏంటిదంటే, అన్ని రిలేషన్షిప్స్ని కూడా మనము బాధ్యత కలిగి నిర్వహించాలా. ఏ రిలేషన్షిప్స్ని కూడా మనం బ్రేక్ చేసుకునేటటువంటి పరిస్థితిలో ఉండద్దని దేవుడు గుర్తు చేస్తూ ఉన్నాడు. ముఖ్యంగా తల్లి గురించి మాట్లాడుతూ, తను లేకపోతే తన తల్లి ఎలా బ్రతకగలుగుతుంది, నా తల్లిని నేను ఒంటరిగా విడిచిపెట్టద్దని తన బాధ్యతను తన శిష్యునికి అప్పచెప్పినటువంటి ఆ మాటనండి ఇది. అందుకే అమ్మ ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి అని మాట్లాడినటువంటి ఈ మూడవ మాట నుంచి మనము చాలా విషయాలు నేర్చుకోవాలండి. దేవుడు తన సఫరింగ్స్లో రక్తం కారుతుంటే కూడా తన బాధ్యత నిర్వహించినట్లు మనం చూస్తున్నాం. కాబట్టి మనం కూడా అన్ని విషయాల్లో బాధ్యత కలిగి ఆయనకు మహిమకరంగా జీవించాలని దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. వందనాలు.